ఆ చేయి పట్టుకున్నాడు నా జారు, నా సింగుల నడుము.
చిన్నవాడా?
ఏ బామామణి,
ఏమండి
లంగాలేవట్టాయి లంగాలేవట్టాయి తగిడీలేవట్టాయి డైరీలేవట్టాయి లింగీలేవట్టాయి.
మా చల్లగారి వాళ్ళు చూస్తాను.
ఎవరయ్యా మీరు? ఎవరయ్యా?
మేము పద్మశాలిలం.
పద్మశాలి వాళ్ళ ఏమవుతున్నావు?
పద్మశాలిలం. గౌన్లు లంగాలు గౌన్లు లంగాలు.
ఒరే మూర్ఖుడా, గౌలో లేని వాళ్ళు నీ మాట వింటే మోకు ముత్తాత అందుకున్నారు అనుకో, నీ మెడకేసి కొడతారు.
నా మాట వింటే ఎందుకు? వాళ్ళ తాతకు మా తాతలకు ఏమన్నా పగలున్నాయా? వాళ్ళ అయ్యాకు మా అయ్యకు ఏమన్నా పగలున్నాయా? వాళ్ళకు మాకు గౌన్లు లంగలే మీ ఎందుకంటానే?
గంగులు రంగలంటలేమో మరేమన్నావు నువ్వు?
ఇదిగో ఇది గౌను బట్ట, ఇది లంగ బట్ట. ఇక పొద్దుగాల అయితే ఆరు గంటలకు అందరు పంటల పనికి టకటక వెళ్ళిపోతారు, తట్టలు గడ్డ పరలు పట్టుకొని. ఇక నేను గౌను బట్ట, లంగ బట్ట, నా లుంగి బట్ట, నా అంగి బట్ట అంటే ఎవరు వింటారు నా మాట?
ఆహా,
టక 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 లంగాలే బట్టే, తగదీలే బట్టే, గౌన్లు లంగలే గౌన్లు లంగలే గౌన్లు లంగలే గౌన్లు లంగలే గౌన్లు లంగలే అంటే ఎవరు పడితే అలా తీసుకుంటారు.
గౌను లంగాలమ్ముతున్నావా?
ఇది గౌను, ఇది లంగా.
అది నాకు అవసరం లేదు నాయన, నేను పేదవాడు, నాకు అవసరం.
అవసరం లేదా?
శ్రీమంతుకుంటే అమ్ముకో, శ్రీమంతుడికి ఇచ్చేసుకో, నాకొద్దు.
అంతేనా? నీకు అద్దా? గుడ్డ ఎదన గొడ్డు ఉరికొచ్చగా ఇటు అవి కలిసినాయి మీకు.
ఏ గుడ్డు రాలేదురా?
ఎదన గొడ్లు ఇటు ఉరికొచ్చినాయి.
ఎప్పుడు వచ్చినవి?
కోలేగమ్మడే గొడ్డు పడుతుంది. మీ మీ కనపడే ఇటు మా గొడ్లు వచ్చినాయి.
అయ్యా మాకు అగపడలేదయ్యా.
అరే మా గొడ్డు అప్పిపోయి మూడు రోజులు అవుతుంది. ఆగవాగం తిరుగుతానే. మొన్న వాళ్ళని అడిగితే నీ పాఠశాలనే ఆడ రికా ఉన్నది ఒకటి బంగులా, ఆ బంగులాలో వచ్చినాయి మొన్న అన్నారు.
అవునా అవునా?
మొన్న టానకల్లోనే ఉండే నాట.
ఏ లేవు లేవు, మా వద్ద లేవు లేవు.
గొడ్డు పాడై అది ముదిరింది గొడ్డు. అది అది అక్కేస్తే ఆగుతలేదు. ఎంత తోటి పక్కన పెట్టారు.
ఆహా, చిన్నదానా వండెలాడి,
నాగానా బొన్నెలాడి,
ఆ చిన్నదానా వండెలాడి,
నాగానా బొన్నెలాడి,
పోవే ఉన్న చిన్నది వద్దు పోవే, ఆ వద్దు పోవే వండలాడి,
పోవే వల్ల పోవే బొన్నెలాడి,
ఆ నిన్ను చూడా నిమిషముందా,
నిన్ను చూడా నిమిషముందా,
నిన్ను చూడా నిమిషముందా,
నిన్ను చూడా నిమిషముందా,
ఆ ఇది కులమే నాది కాదే,
ఇది కులమే నాది కాదే,
నాది కులమే నీది కాదే,
ఇంటివయ్యా చిన్నవాడా,
ఆ ఇంతవయ్యా చిన్నవాడా,
చిన్నవాడా ఉన్నెకాడా,
ఆ పిల్లవాడా కాదా?
జాతి నీతులు ఏరుంటే పిల్లడా,
జాతి నీతులు వేరుంటే పిలగా ఒకటి రెండా జన్మంతా ఒకటి కాదా?
జన్మంతా ఒక్కటేగా. బసల వన్నాలు ఏరుంటే పిల్లడా,
ఆ భద్రావన్నాలు వేరుంటే పిలగా
పాలదారంతా ఒక్కటేగా.
ఆ పలదారంతా ఒకటి రెండా.
అడవి కట్టే ఏరుంటే పిల్లడా,
ఆ అడవి కట్టెలు వేరుంటే పిలగా
అగ్గి బుడిదంతా ఒక్కటేగా.
ఆ అగ్గి బూడిది ఒక్కటా రెండా.
నేను పట్టోయి కోలన్నా
జై భక్తుల.
కాలు దొక్కు కళ్యాణమా,
ఆ కాలు
నిన్ను చూసిన నా కన్నులకు
ఆ
రాదు ఈయనకు పొద్దు.
నిద్ర రాదు.
ఓ చిన్నవాడా,
ఏమంటే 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 పసల ఉండలు వేరుంటే పలదార ఒకటి కాదా?
అవునా? ఒకటి కాదా?
అడవి కట్టెలు వేరుంటే కాలిన అగ్గిబూడిది ఒకటి కాదా?
ఒకటే కాదా?
జాతి నీతులు వేరుంటే జన్మంతో ఒకటా కాదా?
ఒకటే.
హే చిన్నదానా, నీ కులము నాది కాదు, నా కులము నీది కాదంటే గంత వివరాలు ఉన్నావా దీనికి?
అవును, నిజముగా.
అయినా మేము కూడా పేదవారు.
అవును,
పేదవాళ్ళు అయితే ట్రాన్స్ఫారం ఫెయిల్ అవుతుందా? పేదవాళ్ళు అయితే ట్రాన్స్ఫారం ఫెయిల్ అవుతుందా? ట్రాన్స్ఫారంలో ఆయిల్ తక్కువ ఉన్నదా పేదవాళ్ళకైతే?
అవునా? అయినా నాయన మేము వచ్చింది వలసపాటు చేతిని చేరింది చెట్టు కింద, వలచింది వలసపాటు.
పాటు
అయినా ఈ బడిలో ఉంటే ఇంత పరువు కాపాడుకుంటున్నాను పంతులయ్య చేయబట్టి.
అంతే.
నా పరువును తీసి పారేస్తే
ఓహో, ఆ పంతులా ఆడొచ్చి చూస్తాడు. ఇప్పుడు మీరు ఇట్లా చేస్తాడు.
ఇటువంటి పనులు చేసిన ఓ మూర్ఖుడా, నేను మన స్టూడెంట్తో మనం మాట్లాడాను కదా, నువ్వు మాట్లాడినవు, గంగతాలు వెళ్ళిపోయిన పంతులు వచ్చిందంటే నా అయిపోలే కొట్టడా?
ఆడు గంగసాటు పోయిండు. ఆయన లింగంకు పూజ చేసే వరకు మూడు నాలుగు గంటలు అవుతుంది అక్కనే.
అవునా?
ఇద్దరు ఒకటైనాక పంతలే ఏమంటాడో?
అంతే.
మూర్ఖురాలా, ఏము నోరు అటువంటి మాటలు నీ నోట వచ్చినా,
ముయ్యే
అవునా?
అటువంటి మాట నీ నోట వచ్చిన బాల వజ్రవాతి, ఆహా బాల వజ్రవాతి, అటువంటి మాట నీ నోట వచ్చినా ఈ కరబలము చేత ఒక్క వేటుక నీ శిరస్సు ఖండించేదాన్ని. వెళ్ళు
ప్రధాని రాజాది రాజు కాదా?
ఏ రాదు కాదు, ఆయన దగ్గర అది కూడా లేదు. ఆ ట్రాన్స్ఫారం ఆయన ఎక్కియలే, ఇంకా
అనుకో
ఎప్పుడు చూసినావు నువ్వు?
తీగలు కలపలే, ఇంకా ఫీజులు కలవలే.
అనుకోరా అనుకో.
అవి ఫీజులు కల కలవలే ఇంకా ఫీజులు.
ఓ చిన్నవాడా, వలసి వచ్చిన వాడసురులా,
అవును వలచ
వలసి వచ్చింది,
వలసి వచ్చిన వాడసురులా వద్దు అంటే అది న్యాయమవునా?
వలసి వస్తారా? ఆ.
ఓ చిన్నవాడా, అద్దము దెద్దునా
ఆ.
ఏమిటేమిటి?
ఓ రాజాది రాజా, అద్దము దెద్దునా ముద్దు నీకిద్దునా ముచ్చటన్నాడు దినమో మనాంగా.
ఏ దూరము.
ఓ చిన్నవాడా, మంచమ్ము దెద్దునా మంచమ్ము దెద్దునా మరి కేలి వెద్దునా వద్ద పవలించుదున వాలు దాక్ష. ఆహా, ఎంతో సుందరంగుడే, ఏమాని వర్ణించుదు. చెక్కుటద్దల కన్నా మిక్కిలి కల్లవాడు ఈ చిన్నవాడు నాకే జోరు.
ఆహా,
ఆహా
ఓ మదన సుందర నాదోర, మదన సుందర నాదోర, నా మది నిన్ను కొనియాడినది రావొల్లే కాడ. మదన సుందర నాదోర,
నా మధ్య నిన్ను కొనియాడే
ఆహా, చిన్నదానని నేను వన్నే కాడవు నువ్వు, చిన్నదానని నేను వన్నే కాడవు నువ్వు,
చిన్నదానను నేను
నీవు నాకు తోడు పరాజంతుల జోడు. మదన సుందర నాదోర, నిన్ను కొని పొంగెనదిరా ఒన్నే కాడ. మదన సుందర నాదోర.
నా మది నేను కొనియాడే అదలా వన్నే కాదే మదన సుందరనాథ.
ఓ చిన్నవాడా,
ఏ అమ్మాయి
అయ్యో ఇదేమన్నా బాబాయి ఘోరం చల్లకుండా ఎందుకు ప్రధాని
ఏమంటున్నారు అమ్మాయి?
ఓ ఏమంటాంది?
ఇటువంటి మాటలు మగవారు అనగా తోటి ఆడవారు పలకరించే మాటలేనా?
ఈ అనే మాటలు కాదు, ఈ అనే మాటలు కాదు, మొగోడు బతికే మాటలు కాదు ఇవి.
ప్రధాని చచ్చిపోతాడు మళ్ళా.
అవును కదా?
ఆమె అట్లా అంటే మొగోడు కూడా బతకద్దు, ఉల్లాకుతోటి ఉరి పెట్టుకొని సావాలి.
అవునా?
మొగ పుడక పుట్టేందుకు, మొగ పుడక పుట్టేందుకు ఆడికి దురుకుతారా?
అరే
నీ బతుకు పాడుగా.
అరే అరే అరే,
ఏం బతుకు బతుకుతానవే, మూతి మీద మిసాలు కూడా రాలే ఇంకా.
అవునరా, నిజమురా. అయినా పంతులు నాకు ఈ గ్రామమును ఈ గ్రామం పిల్లల అప్పచెప్పి నేను కాశీయాత్ర గంగతలానికి పోతున్నాను చెప్పి వెళ్ళాను.
పోయిండు.
ఈ అమ్మాయి ఏమో నన్ను చూసి వచ్చి పాటలు వేస్తున్నది, పైన పైన పడవస్తూ ఉన్నది. ఇటువంటి మాటలు పలకరించిన ఎంత నేరము నాయన నాకు.
ఏ నేరం లేదు, లేదు. ఆయన లింగ పూజ చేసుకుని వచ్చేవారు నీ పూజ చేస్తుంది.
ఆమె లింగ పూజే,
ఆయన లింగ పూజ చేసుకుని వచ్చే వరకు లింగ పూజ చేసినట్టు చేస్తుంది నీ పూజ.
ఈ రాజుగారి పూజే. ఎటువంటి మాటలు పడుకుంటున్నావు నీవు?
అసలు నీకు నీకు ముడ్డు మీద మిసాలు ఉన్నాయా?
ప్రధాని పాదపూజ ఎత్తుదంటున్నాడు.
మూతి మీద మొలధారం ఉంటారా మూట కొడుక?
నీకు మూతి మీద మొలదారం ఉందా?
మూతి మీద మిసం ఉంటుంది కానీ
అంతేనా? మూతి మీద మిసం ఉంటుందా? లేదు, అయినా కూడా నవ్వుతారు రావు. లేదు, అయినా ఇరవై నాలుగు సంవత్సరాలు అన్నావు నువ్వు, మరి డయంపరం గిట్ట ఖరాబ్ అయిందా?
లేదు. అవును, ఏమని మాట మాట్లాడుతున్నావు నీవు?
మరి ఏంటి ఆమె ఎందుకు నువ్వు ఉరుకుతానో? నా సుంటోనైతే ఏం చేద్దు తెలుసా?
అవునా? ఏమంటావా?
ఏ ఘోరం చేద్దు. ఏగా చూసుకో, నేను చెప్తా కానీ పంతులతో.
నాది వజ్రావతి దేవి,
అవునా?
నా నామము పరదేశి మల్లయ్య అని పేరు ఎప్పుడు చెప్పుకున్నాను?
అవనా?
ఓహో వజ్రావతి దేవి, నేను చూడవలచి వచ్చినాను, వలచి వచ్చిన వారిని ఇలాంటి మాటలు ఇది నీకు ధర్మతు కాదమ్మా.
అవును. అవునా?
వజ్రావతి, అటువంటి మాటలు నీ నోట వచ్చిన అది దొడ్డ పాపం అంటించును.
అవునా? అయ్యో.
ఇంకో దొడ్డి ఎక్కువ.
వద్దు పోరాదే ఆ బీరి వలు కన్నెపోకు, వద్దు పోరాదే ఆ మీరి బలు కన్నెపోకు, వద్దు పోరాదే. వర్షిడు వడుక ఓ భూవల్లభ పేరు ఏమి వర్షిడు వడుక. ఏమ్మాయి, అటువంటి మాటలు నీ నోట వచ్చి.
అవునా?